రెండో రాజుల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం. యెషయాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమని అన్నాడు చదువు అది కూడా.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
వెళ్ళి గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా. 7వ వచనం చదవండి డాడీ, 7వ వచనం చదవండి.
పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద
చూడండి, అంజూరపు పండ్ల ముద్ద చెప్పగా
తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అతను బాగుపడెను.
గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా. అరే దేవుడు స్వస్థపరుస్తాను, దేవుడు కార్యం చేస్తాను అని చెప్పిన తర్వాత యెషయా గారు అంజూరపు పండ్ల ముద్ద ఎందుకు వాడుకున్నారు? దేవుడు అక్కడ చెప్పలేదు కదా అంజూరపు పండును అక్కడ వాడమని దేవుడు చెప్పాడా? యెషయా ప్రవక్తతో అక్కడ దేవుడు ఏం మాట్లాడలేదు. ఏమని మాట్లాడలేదు? నువ్వు అంజూరపు పండ్ల ముద్దని తీసుకెళ్ళి హిజ్కియా దగ్గరికి వెళ్ళి అమ్మా ప్రార్థన చేయి అన్నాడా? చెప్పాలా మీరంతా? చెప్పాలమ్మా, చెప్పాలే. ఏంటి యెషయాలో ఒక విశ్వాసం, ఆ సేవకుడిలో ఒక విశ్వాసం. ఏంటిది ఆ విశ్వాసం? అంజూరపు పళ్ళు తీసుకెళ్లి ఆ ముద్ద తీసుకెళ్లి ఆ గాయం దగ్గర పెడితే ఆయనకు స్వస్థత జరుగుతుందని గట్టిగా చప్పట్లు కొట్టాలా, కొట్టాలా, గట్టిగా చప్పట్లు. దేవుడు యెషయా ప్రవక్తతో చెప్పలేదు ఏమని? అంజూరపు పండును వాడమని చెప్పాడా? యెషయా ప్రవక్త చేసింది తప్పు, అవునా? అరే ఆయనలో ఉన్న విశ్వాసం అది, యెషయా ప్రవక్తలో ఉన్న విశ్వాసం అది. దేవుడు వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు. ఎస్, ఆనాడు యెషయా ప్రవక్తను నడిపించిన దేవుడు, పాస్టర్ అమ్మతేజను నడిపించే దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. ఆయన ఇద్దరు దేవుళ్ళు కాదు, ఒక్కడే. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ, త్రియేక దేవుడు. అంజూరపు పళ్ళ ముద్ద తీసుకెళ్లి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడని యెషయా ప్రవక్త విశ్వాసం. ఆయన విశ్వాసాన్ని పట్టుకొని దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నమ్ముట నీ వలనైతే, చెప్పాలి మీరు, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి, నమ్మని వారికి సాధ్యం కాదు.
నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మువానికి సమస్తము సాధ్యమే.
అరటి పండ్లు ఇచ్చినా కాదు, అంజూర పండ్ల ముద్ద ఇచ్చినా కాదు, యేసయ్య దిగి వచ్చినా కానీ యేసయ్యనే అద్భుతాలు చేయలేకపోయినాడు. ఎందుకు?
అవిశ్వాసం వల్ల.
అవిశ్వాసము. శాస్త్రులు, పరిసయ్యుల, సద్దుకైల సంతానము కొంతమంది ఉంటారు. ఈ సంతానం, ఆ సంతానానికి అర్థం కాదు ఈ భాష, ఈ అభిషేకము. నో క్యాప్షన్ పెడతారు, అరటి పండ్ల వల్ల పుల్లలు పుడతారా? అరే బాబు, అది నా విశ్వాసం రా నాయన. ఎవరి విశ్వాసం? పాస్టర్ ammateja విశ్వాసం అది. పాస్టర్ ammateja విశ్వాసము విశ్వాసుల విశ్వాసం. వారి వారి విశ్వాసమును బట్టి దేవుడు కార్యాలు జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, హల్లెలూయా. మీరు ఫస్ట్ ammateja గారి గురించి మాట్లాడే ముందు యెషయా ప్రవక్త గురించి మాట్లాడండి. యెషయా ప్రవక్త ఏ విధంగా అయితే అంజూరపు పండ్ల ముద్దను తీసుకొచ్చి ప్రార్థన చేశాడో, ఆయనలో ఏ విశ్వాసం అయితే ఉన్నదో పాస్టర్ అమ్మతేజలో కూడా అదే విశ్వాసం దాగి ఉన్నది. Praise the lord. దేవుడు అయ్యా అరటికాయలు నీ శక్తి నుంచు, నీ బలా నుంచు, నీ అభిషేకం నుంచు, ఆ బిడ్డ తింటుండగానే సాతాను గాడు గర్భము తెరవబడకుండా చేస్తున్న ప్రతి బలహీనతలు తొలగిపోవాలని ప్రార్థన చేసి ఇస్తున్నాం. నీకేం కర్మ? నీకేమైనా నొప్పి ఉందా? నీకేం నొప్పి అవుతుంది? అరే ఇది మా విశ్వాసము, తీసుకునే బిడ్డల విశ్వాసము. నా మీటింగ్కి వచ్చే చెల్లెళ్ళు, తమ్ముళ్ళు సంతానము లేక అనేకమైన ఇబ్బంది పడుతున్నారని ఆ అరటికాయలను నేను విశ్వాసముతో ప్రార్థన చేసి వాళ్ళకు ఫ్రీగా పంచుతున్నా, ఫ్రీగా పంచుతున్నా. ఈరోజు ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని జనాంగమా, రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం.
అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది గాని నీళ్లు మంచివి కావు, మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి ఉప్పు నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను.
రమ్యమైనదని నీళ్లు మంచివి కావు. అందుచేత సౌండ్ పెంచు మైక్. భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా ఏమేశాడు? ఉప్పు వేశాడు. చెప్పాను.
వారు దాన్ని తీసుకురాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక
అందులో ఉప్పు వేసి ఈ నీటిని నేను బాగు చేసినాను కనుక
దీనివల్ల మరణం కలగపోవును, భూమియు నిస్సారమై ఉండదనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది.
ఎలీషా మాట చొప్పున ఆ నీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. ఎలీషాతో ఎవరు చెప్పారు ఉప్పేయమని? అరే పనికిరాని నీళ్ళు అది, ప్రయోజనం లేని వాటర్ అది. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? ప్రయోజనము లేని నీళ్లు, ఉపయోగం లేని నీళ్లు, సారము లేని నీళ్లు, నిస్సారమైన నీళ్లు, ఇవి మేము త్రాగలేము, బ్రతకలేము అని చెప్పినప్పుడు ఎలీషాలో ఉన్న విశ్వాసం అది. ఆమేన్. ఆ ఉప్పు తీసుకెళ్ళి ఏం చేశాడయ్యా?
కొత్త పాత్రలో వేసి అతని నా యొద్దకు తీసుకురండి అని చెప్పాను.
కొత్త పాత్రలో వేసి ఆ ఉప్పు ఎక్కడేశాడు అమ్మా?
ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను.
ఉప్పు వేసి హల్లెలూయా. అదే ఎలీషా, ఓ ఎలీషా వచ్చిన ప్రార్థన చేసి నేను ఈ వాటర్ని క్లీన్ చేసేస్తా అంటే చేయడా దేవుడు? చేస్తాడా చేయడా? చెప్పండి అమ్మా. ఎలీషా ఎందుకు ఉప్పుని ఎందుకున్నాడు? నా మాటలు అర్థమవుతున్నాయా వ్యర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయా? ఎలీషాతో దేవుడు చెప్పలేదు కదా, ఎలీషా you can go, నువ్వు ఉప్పును తీసుకో, ఉప్పును తీసుకొని ఆ ఉప్పుని వాటర్లో వేయు అన్నాడా? నో. ఎలీషాలో ఉన్న విశ్వాసము ఉప్పును తీసుకెళ్లి దాంట్లో వేయాలని తనలో ఉన్న విశ్వాసం అది. తన ప్రార్థనా జీవితంలో నుంచి తను అలా విశ్వసించాడు, తన విశ్వాసం అదే. అయితే ఎలీషా గురించి మాట్లాడు. ఎలీషా దేవుడు చెప్పలేదు కదా, నువ్వు ఉప్పును ఎందుకు వాడుకున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు. తమ్ములైన పెట్టు, ఎలీషా దేవుడు చెప్పకపోయినా ఉప్పు వాడాడు. దమ్ముందా? దమ్ముందా? ఆలోచించవలసిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. యెషయా ప్రవక్త విశ్వాసం, అంజూరపు పండ్ల ముద్దతో ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడని యెషయా ప్రవక్త విశ్వాసం ఎట్లనో, ఎలీషా ఏ విధంగా అయితే ఆ ఉప్పు తీసుకెళ్లి ప్రార్థన చేస్తే ఆ వాటరు చక్కగా అవుతుందని ఏ విధంగా అయితే విశ్వసించాడో, పాస్టర్ ammateja కూడా అరటి పళ్ళు ప్రార్థన చేసిస్తే గర్భము తెరవబడుతుందని ప్రార్థన చేస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. యోహాను సువార్త 9:6-7 వచనాలు.
ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగు కొనమని చెప్పాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సిలోయము మాటకు పంపబడిన వాడని అర్థము.
హల్లెలూయా.
వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను.
యేసు ప్రభుల వారు అనుకోండి, యేసు నామంలో చూపు కలుగును కాక అంటే రాదా? చెప్పాలా? యేసు ప్రభువు యేసు నామంలో చూపు కలుగును గాక యేసయ్య ప్రవచిస్తే వస్తుందా రాదా? మరి ఆయన ఎందుకు బురదను వాడుకున్నాడు? ఎందుకు యేసు ప్రభుల వారు బురదను వాడారు? యేసయ్య బైబిల్లో ఎక్కడ లేదు కదా, ఎందుకు వాడినావు యేసయ్య అని యేసయ్యని అడగగలుగుతారా వీళ్ళు? చెప్పాలా? చెప్పండి తాడేపల్లిగూడెం క్రైస్తవులారా, చెప్పండి. యేసయ్యని అడిగే దమ్ముందా వీళ్ళకి? యెషయా ప్రవక్తను అడిగే దమ్ముందా వీళ్ళకి? ఎలీషా ప్రవక్తను అడిగే దమ్ముందా వీళ్ళకి? పాస్టర్ ammateja ఒకడు పుణ్యానికి వచ్చేసాడు. ఎలీషా ప్రవక్త ఎందుకు ఉప్పును వాడుకున్నాడో నాకు చెప్పండి. ఈ లోక సృష్టికర్త, సజీవుడు, సర్వాంతర్యామి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు బురదను వాడుకున్నాడో చెప్పండి. యెషయా ప్రవక్త అంజూరపు ముద్ద వాడుకుంటే, పండ్ల ముద్ద వాడుకుంటే తప్పు కాదు. ఎలీషా ప్రవక్త ఉప్పు వాడుకుంటే తప్పు కాదు. యేసు ప్రభుల వారు బురద వాడుకుంటే తప్పు కాదు. నేను అరటి పండు వాడితే తప్ప? అది నా విశ్వాసము. Praise the Lord.
అయితే ఇతని ఆరోపణ ఏంటంటే, దాదాపు ఒక 30 నిమిషాలు సంథింగ్ లెంత్ ఉన్న వీడియో చూశాను నేను.
నేను చూసా, చూసా.
చూశారు, మీరు కూడా చూశారు కదా. ఇందులో 3 విషయాలు ప్రస్తావించాడు అన్న. యెషయా గారి కాలంలో హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరి ఆయన అంజూరపు పండ్ల ముద్ద తీసుకున్నాడు కదా.
అంజూరు పళ్ళ ముద్ద
ఆ తర్వాత యోహాను సువార్త 9వ అధ్యాయాన్ని కూడా కోట్ చేస్తూ ఆ కళ్ళు లేని ఆ వ్యక్తికి నేల మీద ఉమ్మి వేసి బురద చేసి అది సిలోయము కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కొడుకోమంటే కళ్ళు వచ్చాయి కదా.
సిలువ బురద పూసి
ఆ తర్వాత ఎలీషా కాలంలో ఆయన కూడా ఉప్పు తీసుకురమ్మన్నాడు. వీళ్ళు కూడా ఒక మెటీరియల్ లేదా ఒక వస్తువు వాడుకున్నారు కదా. అది ఫలానాది నువ్వు తీసుకెళ్ళని దేవుడు చెప్పలేదు కదా.
వాళ్ళ ఓన్ ఇంటెన్షన్తో వాళ్ళు
వీళ్ళ చాయిస్ వీళ్ళది కదా. ఇప్పుడు దేవుడు యెషయా గారికి అంజూర పండు తీసుకెళ్ళని ఆయన చెప్పలేదు. దేవుడు యెషయా గారే తీసుకెళ్ళాడు, అది ఆయన విశ్వాసం. ఎలీషా గారితో దేవుడు చెప్పలేదు ఇది ఉప్పు తీసుకెళ్ళు అని, అది ఆయన విశ్వాసం. యేసు ప్రభు స్వతహాగా ఆయన ఆ మట్టి తీసుకున్నాడు, ఆ బురద ఏదైతే ఉందో ఆయన తీసుకున్నాడు. అది తండ్రి చెప్పలేదు కదా, ఇది ఆయన విశ్వాసం. నా విశ్వాసం కూడా అదే అరటిపండు.
అరటిపండు. నేను నమ్మిన వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు ఆ వీడియో కింద పాజిటివ్గా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు మనం అవేర్నెస్ తీసుకురావాలి.
అది ఇప్పుడు ఈయన బాధ ఏంటంటే, ఈయన స్ట్రాంగ్గా ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు చేశారు కదా, నువ్వు యెషయా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకయ్యా అంజూర పండ్ల ముద్ద తీసుకున్నావు అని అడిగే దమ్ము నీకుందా? ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకయ్యా ఉప్పు తీసుకున్నావు, ఉప్పు తీసుకోమని ఉందా బైబిల్లో అని అడిగే దమ్ము మీకుందా? వాళ్ళకున్న విశ్వాసమే నాకుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఆయన ఎంఫసైజ్ చేసి చెప్తా ఉన్నాడు.
సంతోషం.
ఇది నా విశ్వాసం, ఇప్పటికీ జరుగుద్ది. అరటి పండ్లు నేనేమన్నా అమ్ముతున్నానా? ఉచితంగానే ఇస్తున్నాను కదా, మీకు నొప్పి ఏంటయ్యా అని అడుగుతున్నాడు.
సరే, ఇప్పుడు సమాజమే మనకి ఇంపార్టెంట్.
దీనికి మీరు సమాజానికి ఏం సమాధానం చెప్తారు అనేది ఒకసారి.
నా వీడియో నమ్మి చాలా మంది వెరుగురులు ఉంటారు, వాళ్ళ కింద నా కామెంట్లు పెట్టుకుంటూ ఆమెన్ అవును మా అన్న మంచి విషయం చెప్పేశాడు, వండర్ఫుల్ పాయింట్ అనుకుంటారు.
అయ్యా
యాక్చువల్లీ ఇలాంటి వాళ్ళు అందరూ, ఈ చిల్లర పనులు చేసే వాళ్ళందరూ కూడా వాక్యాన్ని అడ్డు పెట్టుకుని సర్వైవ్ అవ్వడానికి ఇలాంటి చిల్లర చీప్ ట్రిక్స్ చేసే వాళ్ళందరూ కూడా ఇలాంటివి చాలా ప్లే చేస్తారు. వాక్యాన్ని అడ్డు పెట్టుకుని సర్వైవ్ అవ్వాలి.
ఇది వాక్యం రెఫరెన్స్లు కోట్ చేస్తున్నాడు కదా.
ఎస్, ఆ రెఫరెన్స్లోనే మనం ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు మా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, యెషయా గారు అంజూర పండ్ల ముద్ద తీసుకొచ్చింది ఓన్ ఇంటెన్షన్ అయితే, ఎలీషా గారు ఒప్పేసింది ఓన్ ఇంటెన్షన్ అయితే, యేసుక్రీస్తు ప్రభు వారు చేసింది అన్ని వాడుకున్నాడు కదా, వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉంది?
అయ్యా
100% success rate.
అవును,
ఓన్ ఇంటెన్షన్ అనుకున్నాం కాసేపు, ఓన్ ఇంటెన్షన్ కాదు అది, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ సక్సెస్ రేట్ ఎంత?
Success 100%.
100% success rate.
అవును,
Point number 1, అంజూర పళ్ళ ముద్ద కట్టిన వెంటనే హిజ్కియా బాగుపడ్డా లేదా?
బాగుపడ్డాడు.
ఇమ్మీడియట్ గా బాగుపడిపోయాడు.
అవును,
Point number 1. Point number 2, ఉప్పు వేసిన వెంటనే అక్కడ నీరు బాగైపోయిందా లేదా?
మంచినీరు చక్కబడ్డాయి.
పరిస్థితులన్నీ చక్కబడ్డాయా లేదా? ఇమ్మీడియట్ గా అక్కడ పరిస్థితులు చక్కబడ్డాయి. ఎలీషా చేసిన అద్భుతం. సిలోయము కోనేట్లో బురద పూసుకో, సిలోయము కోనేట్లో కడుక్కుండ్రా, బురద పూసుకొని ఉమ్మితో బురద చేసి కంటికి పూసి కడుక్కుండ్రా అన్న అదే రోజు ఆన్ the spot లో కళ్ళు వచ్చాయి కదా, కొత్త కళ్ళు వచ్చాయి.
అవును అవును, కడుక్కున్న వెంటనే వచ్చింది.
ఇప్పుడు అమ్మతేజకి నా సూటి ప్రశ్న, నువ్వు 3 వచనాలు చూసి వక్రీకరించావు, 3 సందర్భాలు చూపించి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేశావు. ఈ 3 సందర్భాల్లో జరిగినట్టుగా నీ అరటిపండు తిన్న వెంటనే కన్సీవ్ అవ్వాలి, తిన్న వెంటనే జరగాలి, అదే రోజు జరగాలి, వెంటనే పోవాలి.
పీసీఓడి ప్రాబ్లమ్స్ వెంటనే పోవాలి.
ఇప్పుడు అక్కడ నుంచి మనం హాస్పిటల్ తీసుకెళ్తాం. నువ్వు ఎలీషాతో పోల్చేసుకుంటావు, యెషయా గారితో పోల్చేసుకుంటావు.
ఆ విశ్వాసంతో తన విశ్వాసాన్ని పోల్చుకోండి.
ఆ విశ్వాసం లాంటిదే నా విశ్వాసం, అలాంటి సేవకుడిని నేను కూడా అని పనికి మాలిన డబ్బా కొట్టుకుంటున్నప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా చివరికి యేసు ప్రభు వారిని కూడా నీ దాంట్లో లాక్కొచ్చేసి చెప్పేసుకున్నప్పుడు అంత పవర్ నీ దగ్గర ఉంటే నీ పండు తిన్న వెంటనే మరి కన్సీవ్ అవ్వాలి.
అవును
ఆడపిల్లలు గర్భం లేని వాళ్ళు, అది జరుగుద్దా నీ దగ్గర? 100% సక్సెస్ రేట్ ఉందని చెప్పగలవా? చెప్పలేవు. అదే వాళ్ళ దగ్గర ఫెయిల్యూర్స్ ఉంటే చూపించిన ఫస్ట్ ఇది నా ఛాలెంజ్. యేసు ప్రభు ఫెయిల్ అయినట్టు చూపించు, ఎలీషా ఫెయిల్ అయినట్టు చూపించు, యెషయా గారు ఫెయిల్ అయినట్టు చూపించు. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి నేను ఫెయిల్ అవుతున్నానని చెప్పు. వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అవ్వాలా? 100% సక్సెస్ రేట్ చూపించావు నువ్వు మాకు. నీ దగ్గర కూడా 100% సక్సెస్ రేట్ ఉంటే అప్పుడు చెప్పి సోదంతా మేము వింటాం. ఈ తెంగరోడికి తెలియదు కాబట్టి నీ కింద అబ్బబాబా అనేది మహాజ్ఞానం చెప్పేది. ఇప్పుడు కొన్ని పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా ఉండు. ఈ రాజు 2వ గ్రంథం 20 అధ్యాయంలో 4-5 వచనాల్లో దేవుడే యెషయాను పంపించాడు. చూడు ఏమని ఉంటుంది అక్కడ? యెహోవా 4వ వచనం, యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలట? 5వ వచనం చివరి మాటలో, నేను నిన్ను బాగు చేసేదను. అంటే దేవుడు నేను హిజ్కియాని బాగు చేస్తానని యెషయా గారికి చెప్పి పంపించాడు. ప్రవక్తలు ఎవరు ఓన్ ఇంటెన్షన్తో ఏది చేయరు. అసలు వాళ్ళ బైబిల్ రాసిందే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు.
ఓకే,
వాళ్ళు ఏం చేసినా సరే ప్రభు మాటకు లోబడే చేస్తారు. బండతో మాట్లాడు, మాట్లాడాలి, కొట్టు, కొట్టాలి. మాట్లాడమంటే కొట్టినప్పుడు ఏమొస్తుంది? పనిష్మెంట్ వస్తుంది. నీ ఓన్ ఇంటెన్షన్తో దేవుడి మాట విరుద్ధంగా ఏది చేసే రైట్ నీకు లేదు అసలు. అర్థమైందా?
అవును,
ఎంత జనాన్ని వక్రీకరించడం అంటే ఇది
అసలు అక్కడ ఓన్ ఇంటెన్షన్తో చేస్తే అసలు జరగపోను.
జరగదు.
అవును,
అప్పుడు మాట్లాడమన్నప్పుడు నువ్వు ఎందుకు కొట్టావు మోషే? మోషే కంటే గొప్ప ప్రవక్తలు ఎవరు లేరు కదా, చాలా గొప్ప ప్రవక్త కదా మరి ఒక రకంగా ఆలోచించుకుంటే.
గొప్పవాడు.
సరే, ఆ మోషేనే మాట్లాడమన్నప్పుడు మాట్లాడు, కొట్టమన్నప్పుడు కొట్టు, I accept that. But నువ్వు నీ ఓన్ ఇంటెన్షన్తో నేను మాట్లాడమన్నప్పుడు నువ్వు కొట్టావా అంటే దాన్ని ఒప్పుకోనేను.
అవును అవును
అర్థమైందా? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే దేవుడు ఏది చెబితే అదే చేశారు తప్ప ప్రవక్తలో ఓన్ ఇంటెన్షన్తో చేయలే. ఇక్కడ దీన్ని కాంటెక్స్ట్ నాలెడ్జ్ ప్రీచింగ్ అంటారు. అంటే కాంటెక్స్ట్ మీద ఒక నాలెడ్జ్ ఉంటే, ఒక అవగాహన ఉంటే కాంటెక్స్ట్ని అర్థం చేసుకుని, కాంటెక్స్ట్ లెర్నింగ్ ప్రీచింగ్ వేరు, కాంటెక్స్ట్ అర్థం కాకుండా చేసే ప్రీచింగ్ వేరు.
అవును
వీళ్ళకి ఏదో విధంగా సర్వైవ్ అవ్వడానికి మనం ఏదో విధంగా వాక్యాన్ని అడ్డు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వచనాలు వాడుకుని అడ్డంగా దొరికిపోతారు. మన క్వశ్చన్స్కి వెళ్ళే ఆన్సర్స్ ఇలాంటి వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూర్చుంటే అసలు వీళ్ళు మనతో ఏమో వాదించగలరు వీళ్ళు కదా.
ప్రీచింగ్ మెథడ్స్ కూడా తెలియదు వీళ్ళకి,
మెథడ్స్ తెలీదు, ఆ మెథడ్స్ ఏంటో తెలియదు, దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియదు, దాన్ని ఎలా విభజించి ఉపదేశించాలో తెలియదు.
హోమ్లెటిక్స్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమును నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు, ఇక 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను అని ఇక్కడ చెప్పిన తర్వాత పిమ్మట యెషయా అంజూర పండ్ల ముద్ద తెప్పించడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడ్డాడు.
అవును,
అంటే ఇది దేవుని ఇంటెన్షన్తో, దేవుని ఆలోచనతో చేసిన పని తప్ప ఓన్ ఇంటెన్షన్ కాదు. అది తన విశ్వాసంతో చేసిన అంజూర పండు. నేను నిన్ను బాగు చేసేదని చెప్పింది ఎవరు? దేవుడు.
దేవుడు.
అందుకే అంజూర పండ్ల ముద్ద తెప్పించేశాడు, అంతే తప్ప విశ్వాసంతో అంజూర పండ్ల ముద్ద వేశాడు అని లేదు.
అవును,
ఇప్పుడు ఒకవేళ ఇది నువ్వు అడాప్ట్ చేసుకుంటే, ఈ సందర్భాన్ని నువ్వు అడాప్ట్ చేసుకుంటే ammateja, నువ్వు అట్టిపళ్ళు నువ్వు ఓన్ ఇంటెన్షన్తో తెచ్చేస్తే ఆ వచ్చిన స్త్రీలందరికీ గర్భం ఇస్తానని దేవుడు చెప్పి ఉండాలి నీతో, నేను నిన్ను బాగు చేసేదానని యెషయా చెప్పినట్టు.
అవును, చెప్పినట్టు.
ఇప్పుడు నీ ప్రతి అరటిపండు పాస్ అవ్వాలి.
అవును,
ఇక్కడ అంజూర పండ్ల ముద్ద పాస్ అయింది, 100% సక్సెస్ ఉంది, ఇక్కడ సక్సెస్ రేట్ ఉంది.
అవును,
అలాగే నీ అరటిపళ్ళు కూడా సక్సెస్ రేట్ ఉండాలి.
అవును,
కానీ ఇతని దగ్గర అరటిపళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇప్పటికీ వాళ్ళు ఇంకా కన్సీవ్ అవ్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి నీకు విశ్వాసం లేదంటాడు. చూడు మళ్ళీ అదో చీప్ ట్రిక్.
అవును,
ఇక్కడ యెషయాని దేవుడు పంపిస్తే ఇంకా అక్కడ నీకు విశ్వాసం లేదు, వచ్చిన వాళ్ళందరూ విశ్వాసలే, మళ్ళీ అన్యులు కాదు. హిజ్కియా విశ్వాసే, ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారబ్బా?
అవును. ఇక్కడ ఒక మాట అన్న, ఒక మాట రారు కదా, జరుగుద్దనే నమ్మకంతోనే కదా వస్తారు.
విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారు? రాదు కదా, నమ్మకంతోనే కదా వస్తున్నారు నీ దగ్గరికి.
ఇక్కడ ఇంకో పదాన్ని వాడాడని ఒక రెఫరెన్స్ అతను కోట్ చేస్తున్నాడు అన్న.
ఇంకో పాయింట్ ఇక్కడ అరటికాయలు ఇవ్వడం నా విశ్వాసం అంటాడు, కానీ బైబిల్ గ్రంథం ఏమంటది?
అన్న అవును,
విశ్వాసం ఒక్కటే అంటాడు. అంటే అందరి విశ్వాసం బైబిల్ ప్రకారం ఎలా ఉండాలి?
ఒకటే.
ఒక్కటే ఉండాలి. విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. ఆ ఒక్కడే ఆత్మ క్రింద మనం అందరం పనిచేస్తున్నాం.
అవును, అవును, శిరస్సు ఒకటే.
శిరస్సు ఒకటే, శరీరంలో అవయవాలు వేరువేరుగా ఉన్నా శిరస్సు ఒకటే. ఈ శిరస్సు నుంచి ప్రతి అవయవానికి కమాండ్స్ వెళ్తున్నాయి.
అవును,
ఇన్ the same way నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీదని అసలు సాతాను సంబంధమైన మాట, బుద్ధిహీనమైన మాట. ఆ మాట అసలు అనకూడదు, ఈ సేవకుడు అనకూడదు. మనందరి విశ్వాసం ఒక్కటే బైబిల్ ప్రకారంగా.
అవును.
అన్యజనులతో మాట్లాడేటప్పుడు అనొచ్చు నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడితో మాట్లాడేటప్పుడు నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని అనకూడదు.
అంటే నీ క్రీస్తు నీవాడు, నీ క్రీస్తు నీదే, నా క్రీస్తు నాదే అన్నట్టే.
అంతే కదా మరి, అన్నట్టే కదా మరి.
నీ పరలోకం నీదే, నా పరలోకం నాదే.
ఎఫెసు పత్రికలో చాలా స్పష్టంగా విశ్వాసం ఒక్కటే అని ఉందా లేదా బైబిల్లో?
అవును, అవును, ప్రభు ఒక్కడే.
ఉంది, ప్రభు ఒక్కడే ఉంది. సో అలాంటప్పుడు నా విశ్వాసం నాది, అరటికాయలు ఎవడో నా విశ్వాసం అంటే ఇంక మీద ఏ దుర్బోధకుడైనా సరే నా మట్టి ఎవడో నా విశ్వాసం అంటాడు, నీళ్ళు ఎవడో నా నీళ్ళు చల్లడం నా విశ్వాసం అంటాడు, నీళ్ళు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, యాపిల్ పళ్ళు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, కర్చీపులు అమ్ముకోవడం నా విశ్వాసం.
అవును, ఖర్చులు అమ్ముకోవడం నా విశ్వాసం
ఎవడో కత్తి తీసుకెళ్ళి పొడిచేసి దేవుడు నన్ను పొడవమన్నాడు, ఇదిగో ఆ రోజు ఫినిహాస్ పొడిచినట్టు నేను పొడిచాను, ఫినిహాస్ లాంటి విశ్వాసం నాదంటాడు. వడిసెలు తీసుకొచ్చి బుర్రమే కొట్టేసి దావీదు లాంటి విశ్వాసం నాదంటాడు.
నాదంట.
ఇంకా ఎవరిష్టం వాడిది. ఇంకప్పుడు క్రిస్టియానిటీ మొత్తానికి ఇంకా చెత్త చెత్త చేసి పడేయచ్చు ఈ పిచ్చి మాటలతో.
అవును,
సో కాబట్టి ఎవడి విశ్వాసం వాడిది, ఎవరికి నచ్చిన పని వాడు చేసుకుపోయి దేవుడు నన్ను చేయమన్నాడు ఇలాగ ప్రవక్తలతో కలిపేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఇంకా రెండో పాయింట్, రాజులు రెండో గ్రంథం 2:19. బైబిల్ చదివే వాళ్ళు ఎవరు ఈ పిచ్చి మాటలు నమ్మరు. ఏమనుంది ఇక్కడ? అంతటా పట్టణపు వారు ఆ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని, మా ఏలిన వాడమైన నీకు కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమి నిస్సారమైన ఉన్నదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా ఎదుగు తీసుకుని రండి వారితో చెప్పాను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చునదేమనగా నా ఓన్ ఇంటెన్షన్ తో ఉప్పు వేస్తున్నాను అని గాలి మాట చెప్పలా.
అవును, ఎస్, ఎస్ ఎస్ అవును, యెహోవా సెలవిచ్చినది మనకి.
ఎస్, క్లియర్ ఉంది అక్కడ బైబిల్లో.
అవును,
యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను. ఇది ఎవరు సెలవిది? మరి ఏం చెప్తాడు ఈ అబద్ధ బోధకుడు?
దేవుని సెలవు.
ఉప్పు ఓన్ ఇంటెన్షన్తో వేసాడు, అంజూర పండ్ల మధ్య ఓన్ ఇంటెన్షన్తో కట్టాడు, నేను ఓన్ ఇంటెన్షన్తో అరటిపళ్ళు ఇస్తున్నా. ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు క్రైస్తవ సమాజం. ఊరుకుంటే ఇలాగే రెచ్చిపోతారు.
అవును, అదే చాలా దారుణం అసలు.
చాలా తప్పు ఇది. వార్నింగ్
మీరు ఎలీషాని అడిగే దమ్ముందా అని అంటున్నారు.
అడిగే దమ్ముంది కాబట్టి అడుగుతున్నా పబ్లిక్.
చూడండి అసలు ఎంత దారుణం.
నువ్వు పబ్లిక్లో చెప్పు, మేము కూడా పబ్లిక్లో అడుగుతున్నాం. నువ్వు పబ్లిక్లోనే సమాధానం చెప్పాలి దీనికి.
అవును అవును, ఉంది.
అక్కడ యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఉందా లేదా? ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక దీని వలన మరణము కలగకపోవును, భూమి నిస్సారముగా ఉండదు. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదైపోయిందట.
అవును అవును అవును
అంటే ఆన్ the spot లో జరిగిపోయింది. 100% సక్సెస్ రేట్ ఉంది ఇక్కడ. నీ దగ్గర 100% సక్సెస్ రేట్ లేదు.
అవును
ఎలా ఉంటుందంటే ఎవరికి అట్టుకోళ్ళు ఇస్తాడు, ఒకవేళ వాళ్ళు మందులు వాడుతుంటారు, హాస్పిటల్ తిరుగుతుంటారు, పీసీఓడి సమస్యలకు మందులు వాడుతుంటారు, అన్ని కామన్గా జరుగుతుంటాయి.
అవును.
ఆ క్రమంలో ఒకవేళ వాళ్ళు ఏమైనా కన్సీవ్ అయితే, దేవుడి దయ వల్ల కన్సీవ్ అయితే ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలకో ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే అదిగో నా అరటిపండు వల్ల నీకు స్వస్థ వచ్చింది అంటాడు. అలాగే ఆ వీడియో సాక్ష్యం చూపించుకుంటాడు. మరి 100 అరటిపళ్ళు, 1000 అరటిపళ్ళు గెల్లగెల్ల పంచిపెట్టేసినప్పుడు అవన్నీ పట్టుకెళ్ళిపోతున్న వాళ్ళందరికీ మరి జరగాలి కదా.